అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta SVS. ఈరోజు లింగ పురాణ కథల్లో కాశీక్షేత్రం యొక్క మహిమను విందాం. బ్రహ్మదేవుడు ఈ క్షేత్రంలో శతకోటి సంవత్సరాలు తపస్సు చేసుకున్నాడు. పరమేశ్వరుడు పార్వతిని వివాహం చేసుకుని హిమాలయ పర్వతాల నుండి బయలుదేరి కాశీ చేరుకున్నాడు. అవిముక్తేశ్వర లింగాన్ని చూసి అక్కడ నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. కాశీ, కురుక్షేత్రం, శ్రీశైలం, మహాలయం, తుంగేశ్వరం, కేదారం అనే శివక్షేత్రాల్లో ఎక్కడైనా పాశుపత దీక్ష తీసుకోవడం చాలా ఉత్తమమైనది. కాశీక్షేత్రాన్ని వారణాసి అని, దేవ ఉద్యానవనమని, ఆనంద కాననమని పిలుస్తారు. ఈ క్షేత్రంలో ఉన్న ఆనంద కాననము చూసి అమ్మవారు ఆనందించి, మహాదేవ, ఈ క్షేత్రం యొక్క గొప్పతనాన్ని వివరించి చెప్పండి అని పరమేశ్వరుణ్ణి అడిగింది. ఇదం గుహ్యతమం క్షేత్రం ప్రియా వారణాసి మమ సర్వేషమేవ జంతూనాం హేతుర్మోక్షస్య సర్వదా. ఈ కాశీక్షేత్రం చాలా రహస్యమైనది, నాకు ఇష్టమైనది. ప్రాణులని మోక్షం పొందడానికి ఈ క్షేత్రం ఉపయోగపడుతుంది. ఈ క్షేత్రంలో భక్తులు భస్మ రుద్రాక్షలు ధరించి మోక్షాన్ని కోరి నన్ను ఆరాధిస్తూ ఇక్కడే ఉంటారు. నా భక్తులు ఈ క్షేత్రంలో మరణించే వరకు ఉండటం నాకు ఇష్టం. తాను చేసిన పుణ్యాన్ని నాకు సమర్పించినట్లయినా మోక్షం లభిస్తుంది. ఇక్కడ సహజంగా మరణించినట్లయినా జన్మరాహిత్యం కలుగుతుంది. అంటే ఇక జన్మ అనేది ఉండదన్నమాట. నేను ఎప్పుడూ ఈ క్షేత్రాన్ని విడిచిపెట్టను కనుక దీనికి అవిముక్త క్షేత్రమని పేరు వచ్చింది. నైమిషం, కురుక్షేత్రం, హరిద్వారం అనే ప్రదేశాల్లో లభింపని సంపూర్ణ మోక్షం ఇక్కడ లభిస్తుంది. ప్రయాగలో మోక్షం లభిస్తుంది, కానీ అది నిత్యం కాదు. కాశీలో కోరికతో మరణించిన, కోరిక లేకుండా మరణించిన శాశ్వత మోక్షం లభిస్తుంది. కాశీక్షేత్రంలో తన ఇష్టం వచ్చినట్లుగా సంచరించిన, వ్యాపారము, సాహిత్యము మొదలైనవి ఆచరించిన ఇక్కడ మరణించిన వాడికి మోక్షం వస్తుంది. కాశీలో పాపాలు చేసి మరణిస్తే రాక్షస జన్మ వస్తుంది. ఆ జన్మ ముగియగానే కైలాసం చేరుతారు. అనేక యజ్ఞాలు చేసి ఇంద్ర పదవి సంపాదించిన తిరిగి భూలోకంలో జన్మించవలసిందే. కానీ కాశీలో మరణిస్తే పునర్జన్మ అనేది ఉండదు.
జైగీషవ్యుడు అనే ముని ఇక్కడ తపస్సు చేసి శివ సాయుధ్యాన్ని పొందాడు. ఆ ప్రదేశంలో జైగీషవ్య గుహ అనే గుహ ఏర్పడింది. ఆ గుహలో యోగులు తపస్సు చేసుకుని మోక్షాన్ని పొందుతున్నారు. కుబేరుడు ఈ ప్రదేశంలోనే తపస్సు చేసి గణాధిపతి అయ్యాడు. సంవర్తనుడు అనే ఋషి మోక్షాన్ని పొందాడు. వ్యాసుడు ఈ క్షేత్రంలో స్థిరనివాసం ఉండి మోక్షాన్ని పొందాడు. ఈ విధంగా అనేక మంది ఈ క్షేత్రంలో మోక్షాన్ని పొందినవారు. ఈ క్షేత్రంలో పాశుపత వ్రతాన్ని ఆచరించి పరమేశ్వరుణ్ణి ఆరాధించిన వారు మోక్షాన్ని పొందుతారు. యోగాభ్యాసం చేత సాధించలేని మోక్షాన్ని పరమేశ్వరుని అనుగ్రహం వల్ల ఇక్కడ పొందవచ్చును. ఇక్కడ గోప్రేక్షము అనే ప్రదేశంలో బ్రహ్మ కైలాస భవనాన్ని నిర్మించాడు. ఆ భవనాన్ని దర్శించినట్లయినా పాపాలన్నీ పోతాయి. కపిలహద్రము అనే కుండాన్ని బ్రహ్మ ఏర్పాటు చేశాడు. ఆ ప్రదేశంలో పరమేశ్వరుడు వృషధ్వజుడు అనే పేరుతో నివసిస్తున్నాడు. భద్రతోయము అనే ప్రదేశాన్ని బ్రహ్మదేవుడు నిర్మించాడు. ఆ ప్రదేశంలో అమరులు పరమేశ్వరుని పూజిస్తారు. గచ్చోపశమనము అనే ప్రదేశానికి బ్రహ్మ శివలింగాన్ని తెచ్చాడు. ఆ శివలింగాన్ని శ్రీహరి స్థాపించాడు. దాంతో బ్రహ్మ కోపం వచ్చి ఈ శివలింగాన్ని హిరణ్య గర్భేశ్వరుడు అని పిలుస్తారు అని శ్రీహరి చెప్పగా బ్రహ్మ శాంతించాడు. ఈ లింగాన్ని దర్శించిన వారికి ఉత్తమ లోకాలు కలుగుతాయి. ఈ కాశీనగరంలో ఒక రాక్షసుడు పులి రూపంలో ప్రజలను బాధిస్తూ ఉండేవాడు. వాడిని పరమేశ్వరుడు సంహరించాడు. ఆ ప్రదేశంలో వ్యాఘ్రేశ్వరుడు అనే లింగము ఏర్పడింది. ఈ లింగాన్ని దర్శించిన వారు ముక్తులు అవుతారు. కాశీనగరంలో ఉత్పలుడు, విదలుడు అనే రాక్షసులు ఉండేవారు. వారు పరమేశ్వరుని ఆరాధించి స్త్రీ వ్యధులము కావాలని వరాన్ని కోరుకున్నారు. పరమేశ్వరుడు వారిని బంతి ఆకారంలో సంహరించాడు. అందువల్ల బంతి లింగాకారాన్ని పొందింది. ఆ శివలింగాన్ని కందుకేశ్వరుడు అని పిలుస్తారు. ఈ శివలింగానికి సమీపంలో దేవతలు అనేక శివలింగాలను స్థాపించారు. హిమవంతుడు ఇక్కడ ఒక శివలింగాన్ని స్థాపించాడు. ఈ శివలింగానికి శైలేశ్వరము అని పేరు. శుక్రాచార్యుడు ఈ క్షేత్రంలో శివలింగాన్ని శుక్రేశ్వరం అనే పేరుతో స్థాపించాడు. పూర్వం ఒక రాక్షసుడు నక్క రూపాన్ని ధరించి కాశీనగర్ ప్రజలను బాధిస్తూ ఉండేవాడు. పరమేశ్వరుడు ఆ రాక్షసుణ్ణి సంహరించాడు. ఆ ప్రదేశంలో జంబుకేశ్వరం అనే శివలింగం ఏర్పడింది. కాశీనగరం ఒక్కొక్క దిక్కు 4 క్రోసుల యోజనాల దూరం విస్తరించి ఉంది.
ఈ మధ్య ప్రదేశంలో ఎక్కడ మరణించినా మోక్షం లభిస్తుంది. మిగిలిన ప్రదేశాల్లో చిరకాలం నివసిస్తే గాని మోక్షం లభించదు. కాశీలో మరణించిన వారికి వెంటనే శివ సాయుధ్యం కలుగుతుంది. కాశీక్షేత్రంలో విశ్వేశ్వరుని దర్శించి, బిందుమాధవుని దర్శించి, దుండు వినాయకుణ్ణి దర్శించి, దండపాణిని చూచి, కాళభైరవుడికి నమస్కరించి కాశీ గుహద్వారం ద్వారా గంగాజలాన్ని జల్లుకుంటే జన్మజన్మల్లో చేసిన పాపాలన్నీ పోతాయి. అవి అనగా పాపము అని వేదాల్లో చెప్పబడింది. పాపాలను విడదీయునది కావున ఈ క్షేత్రానికి అవిముక్త క్షేత్రమని పేరు వచ్చింది. ఇప్పుడు శ్రీశైల క్షేత్ర మహత్యాన్ని విందాం. శ్రీశైలంలో మరణించిన బ్రాహ్మణుడు పాపరహితుడై కాశీలో మరణించిన వాని వలె మోక్షాన్ని పొందుతాడు. ఇక్కడ శివలింగాన్ని ఆవునేతితోనూ సుగంధ ద్రవ్యములతోనూ జలముతోనూ అభిషేకించినట్లయితే శతయజ్ఞ ఫలము కలుగుతుంది. మహాస్నానం చేసినట్లయినా 1,00,000 యజ్ఞ ఫలం కలుగుతుంది. శివుని ముందు సంగీతం పాడినట్లయితే అనంత ఫలం కలుగుతుంది. కేవలం నీటితో శివలింగాన్ని అభిషేకించినట్లయినా శ్రీగంధాన్ని పోయాలి. జమ్మి పుష్పాలు, తుమ్మి పుష్పాలు, మారేడు దళములతో శివునికి పూజించాలి. 4 లేక 8 తూముల బియ్యం వండి నైవేద్యం పెట్టాలి. శివనామంతో జాగరణ చేయాలి. శివలింగానికి ప్రదక్షిణ చేయాలి. రుద్రాధ్యాయనం, శాంతి సూక్తాన్ని చదువుతూ ప్రణవ మంత్రాన్ని జపించాలి. ఈ విధంగా శ్రీశైల క్షేత్రంలో చేసినట్లయితే కాశీనగరంలో మృత్యునికి లభించే పుణ్యం కలుగుతుందన్నమాట. ఇప్పుడు శివుడు అంధకాసురుణ్ణి ఏ విధంగా అనుగ్రహించాడో విందాం. పూర్వం అంధకాసురుడనే రాక్షసుడు తపస్సు చేసి అవధ్యత్వమును బ్రహ్మ నుండి వరంగా పొందాడు. ఆ గర్వంతో ముల్లోకాలను జయించాడు. దేవేంద్రుని స్వర్గాన్ని స్వాధీనపరుచుకున్నాడు. దేవతలందరూ భయపడి మందర పర్వతంపైకి చేరుకున్నారు. అంధకాసురుడు దేవతలను వెతుక్కుంటూ మందర పర్వతానికి చేరుకున్నాడు. దేవతలందరూ భయపడి, మహాదేవ, మేం అంధకాసురుని వలన చాలా బాధలు పడుతున్నాం, మమ్ములను రక్షించండి అని శివుణ్ణి ప్రార్థించారు. ఆ పరమేశ్వరుడు కరుణించి గణాధిపతులను తీసుకుని అంధకాసురునిపైకి యుద్ధానికి వెళ్ళాడు. శివుని త్రిశూలమనే అగ్నిలో పడి అంధకుని సైన్యం నశించిపోయింది. మహేశ్వరుడు అంధకాసురుని త్రిశూలంపై నిలబెట్టాడు. బ్రహ్మ అట్టహాసంగా నవ్వాడు. దేవతలు పుష్పవర్షం కురిపించారు.
త్రిశూలాగ్నికి అంధకుడు నశించి బూడిదైపోయాడు. అందుకుని ప్రేతాత్మ, నేను పూర్వజన్మలో శివుణ్ణి ఆరాధించడం వల్ల ఈ జన్మలో శివభక్తి కలిగింది. ఇంద్రాది దేవతలందరూ పరమేశ్వరుని ప్రార్థించి తమ పదవులను స్థిరం చేసుకుంటున్నారు. అందువల్ల నేను పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తాను అని మనసులో అనుకుని శివుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై, నీ భక్తికి మెచ్చుకున్నాను, నీకు కావలసిన వరం కోరుకో అన్నాడు. అప్పుడు అంధకుడు, మహాదేవా, నేను వరయోగ్యుడైతే నాకు నిరంతరం నీ యందు భక్తిభావం ఉండేలా వరాన్ని ప్రసాదించు అని ప్రార్థన చేశాడు. మహేశ్వరుడు కరుణించి అంధకునికి గణాధిపత్యాన్ని ప్రసాదించాడు. బ్రహ్మాది దేవతలు అంధకునికి నమస్కరించారు. ఇప్పుడు హిరణ్యాక్షుని విష్ణువు వరాహ రూపంలో ఏ విధంగా వధించాడో విందాం. హిరణ్యకశిపుని సోదరుడు హిరణ్యాక్షుడు. అతడు దేవతలందరినీ జయించి భూమిని తీసుకువెళ్ళి పాతాళంలో బంధించాడు. బ్రహ్మాదులు ఏమీ చేయలేక శ్రీహరిని శరణు వేడుకున్నారు. శ్రీహరి మహేశ్వరుని లింగాకృతిగా భావించి శివశక్తిని పొంది యజ్ఞవరాహ అవతారాన్ని ఎత్తాడు. తన కూరలతో హిరణ్యాక్షుణ్ణి సంహరించాడు. పాతాళంలో ఉన్న భూమిని పైకి లేవనెత్తి బ్రహ్మాండానికి మధ్యస్థానంలో నిలబెట్టాడు. బ్రహ్మ దేవేంద్రులు ఆనందించి బిగ్గరగా శ్రీహరిని ప్రార్థించారు. శాశ్వతాయ వరాహాయ దంష్ట్రినే దండినే నమః, నారాయణాయ సర్వాయ బ్రహ్మనే పరమాత్మనే. ఈ విధంగా దేవతలు ప్రార్థించగానే శ్రీమన్నారాయణుడు ప్రసన్నుడయ్యి దేవతలకి అనేక రకాలైన వరాలు ఇచ్చాడు. తర్వాత దేవతలందరూ భూదేవిని కూడా స్తుతించారు. భూదేవి ప్రసన్నురాలయ్యి ఉద్ధృతాసి వరాహేణ విష్ణునా శతబాహవే అనే మంత్రాన్ని చదువుతూ మట్టిని ఒంటికి రాసుకున్నట్లయితే మానవుడు పాపరహితుడవుతాడు, జీవితాంతం సుఖంగా ఉంటాడని భూదేవి చెప్పింది. నారాయణుడు వరాహ రూపాన్ని విడిచిపెట్టి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ఆ వరాహము యొక్క కోరలు భూమి మీద ఉండిపోయాయి. వాటి బరువు వలన భూమి కంపించసాగింది. ఇంతలో పరమేశ్వరుడు లీలా విలాసంగా సంచరిస్తున్నాడు. భూమి కంపించడం చూసి ఆశ్చర్యపోయాడు. వరాహం యొక్క కూరలు తీసుకుని మెడలో వేసుకున్నాడు. భూమి కంపించడం మానివేసింది. హిరణ్యకశిపుని నరసింహుడు ఏ విధంగా సంహరించాడో విందాం.
హిరణ్యకశిపుని కుమారుడైన ప్రహ్లాదుడు చిన్నతనం నుండి కూడా విష్ణుభక్తి కలవాడై ఉన్నాడు. ప్రహ్లాద, నా యందు విష్ణు బ్రహ్మాదులు ఎందుకు పనికిరారు? నీవు నా నామస్మరణ చేస్తూ ఉండాలి అని హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడికి బోధించసాగాడు. అయినా ప్రహ్లాదుడు తండ్రి మాటలు పెడచెవిన పెట్టి నమో నారాయణాయ నమో గోవిందాయ అని విష్ణువును ప్రార్థిస్తూ ఉండేవాడు. ఈ దుర్మార్గుణ్ణి సంహరించండి అని హిరణ్యకశిపుడు తన భటులను ఆదేశించాడు. వారు ఎంత ప్రయత్నించినా ప్రహ్లాదుడు ఏమీ చేయలేక పోయారు. చివరికి హిరణ్యకశిపుడు విసిగిపోయి, నీ శ్రీహరి ఏడిరా అని గట్టిగా అడిగాడు. శ్రీహరి అక్కడ ఉన్న స్తంభం నుండి నరసింహ స్వామిగా ఆవిర్భవించాడు. హిరణ్యకశిపుణ్ణి తన చేతి గోళ్లతో భేదించాడు. ఆ ఉగ్ర స్వరూపాన్ని చూసి భయపడి దేవతలు నాలుగు దిక్కులకి పరుగులు తీశారు. కొంత సమయానికి అందరూ ధైర్యం తెచ్చుకుని, నీవే పరాత్పరుడవు, జ్యోతివి, పరమాత్మవు, జగన్మయుడువు, మత్స్య కూర్మ వరాహ అవతారములు దాల్చినవాడవు, నీకంటే వేరనేది ఏదీ లేదు. బ్రహ్మ విష్ణు రుద్రస్వరూపుడవు నీవే, ఈ లోకానికి ఆద్యాంతం నీవే అని స్తుతించారు. అయినా నరసింహస్వామి శాంతించలేదు. దేవతలందరూ భయపడి పరమేశ్వరుని శరణు కోరారు. నమస్తే కాళకాలాయ నమస్తే రుద్రమన్యవే నమ శివాయ సాంబాయ శంకరాయ శివాయతే అని ప్రార్థించారు. నృసింహుణ్ణి వధిస్తానని పరమశివుడు అభయమిచ్చాక దేవతలందరూ తిరిగి వెళ్ళిపోయారు. ఇప్పుడు నృసింహ వీరభద్ర సంవాదమును విందాం. పరమేశ్వరుడు వీరభద్రస్వామిని తలుచుకున్నాడు. వీరభద్రుడు మహాప్రళయ స్వరూపాన్ని ధరించి అనేక గణసహితుడై అక్కడికి వచ్చాడు. దేవా, నన్ను ఎందుకు తలుచుకున్నారో ఆజ్ఞాపించండి అని శివుణ్ణి వీరభద్రుడు ప్రార్థించాడు. వీరభద్ర, దేవతల భయంతో ఉన్నారు. నృసింహస్వామి యొక్క క్రోధాగ్ని ప్రజ్వరిల్లుతుంది. దానిని తగ్గించడానికి ముందు శాంతి వచనాలతో ప్రయత్నించు. అలా కుదరకపోతే నృసింహుని సంహరించి ముఖాన్ని చర్మాన్ని తీసుకునిరా అని పరమేశ్వరుడు ఆదేశించాడు. ఆ విధంగా శివుని ఆజ్ఞ తీసుకుని వీరభద్రుడు ప్రశాంత రూపముతో నరసింహుని దగ్గరికి వెళ్ళాడు. హే భగవాన్, నీవు జగత్ కళ్యాణం కోసం అవతరించావు. పరమేశ్వరుడు నిన్ను ఈ సృష్టిలోని ప్రాణులను రక్షించడానికి నియమించాడు. దశావతారాలు ఎత్తి జగత్ కళ్యాణం చేశావు. లోకానికి దుఃఖం కలిగినప్పుడు నీవు అవతరిస్తావు. హిరణ్యకశిపుని సంహరించడంతో నీవు అవతరించిన ప్రయోజనం ముగిసింది. అందువల్ల నీ భయంకర రూపాన్ని విడిచిపెట్టు అని వీరభద్రుడు శాంతి వచనాలతో నృసింహస్వామిని ప్రార్థించాడు.
వీరభద్రుని మాటలు వినగానే నృసింహునికి మరింత కోపం వచ్చింది. వీరభద్ర, నీ మాటలు కట్టిపెట్టు, వచ్చిన చోటుకి వెళ్ళు. ఈ జగత్తును సంహరిస్తాను. నన్ను శిక్షించేవాడు ఆదేశించేవాడు ఎవరూ లేరు. నా శక్తికి లోబడి ఈ సృష్టి నడుస్తుంది. నా నాభి నుండి బ్రహ్మ జన్మించగా అతని లలాటం నుండి రుద్రుడు పుట్టాడు. నేను జీవకోటిని ప్రేరేపిస్తాను. నాకంటే అధికమైన దైవం లేదు. అందువల్ల నన్ను శరణు వేడి వచ్చిన దారినే వెళ్ళు అని నరసింహుడు వీరభద్రునితో కోపంగా అన్నాడు. శ్రీహరి గర్వం చూసి వీరభద్రునికి నవ్వు వచ్చింది. పరమేశ్వరుడే సర్వసంహర్త అని నీకు తెలియదా? నీ చేత జగత్తు సంహరించబడదు అన్న విషయం అసంబద్ధమైనది. నీ అవతారాలు మిగిలి ఉన్నాయా? నీకే శాశ్వతం లేదు. నీవు ఇలాగే మాట్లాడినట్లయితే మహేశ్వరుడు నిన్ను క్షణంలో సంహరిస్తాడు అన్నాడు వీరభద్రుడు. నృసింహస్వామికి మరింత కోపం వచ్చి వీరభద్రుని పట్టుకోవడానికి ప్రయత్నించాడు. వెంటనే వీరభద్రుడు శరభపక్షి రూపాన్ని దాల్చాడు. ఆకాశంలో ఎవరో ఎదుర్కోలేనంత దూరంలో ఉన్నాడు. ఆ శరభపక్షి కాంతి ముల్లోకాలు వ్యాపించింది. దేవతలు జయ జయ ధ్వాన్యాలు చేశారు. శరభ రూపాన్ని చూడగానే నరసింహుడు తన శక్తిని కోల్పోయాడు. శరభుడు నరసింహుని పట్టుకుని ఆకాశంలో ఎగురవేశాడు. అప్పుడు నరసింహుడు భయపడిపోయి శరభేశ్వరుని యొక్క అష్టోత్తర శతనామావళితో స్తుతించాడు. దేవా, నీవు నాలోని అహంకారాన్ని పోగొట్టావు అని నరసింహుడు విన్నవించగా, ఏ విష్ణు, నీవు పరాజయాన్ని పొందావని వీరభద్రుడు చెప్పి నృసింహుని శరీరాన్ని ముండాన్ని విడదీశాడు. ముఖాన్ని మహేశ్వరుడు స్వీకరించి మెడలోని మాలకు మణిపూసలా వేలాడదీసుకున్నాడు. నృసింహుని చర్మాన్ని కప్పుకున్నాడు. తర్వాత వీరభద్రుడు తన అవతారాన్ని చాలించాడు. ఇప్పుడు జలంధరవధ ఏ విధంగా జరిగిందో విందాం. జలంధరుడు అనే రాక్షసుడు శివుని పాలాగ్ని భాగం నుండి పుట్టాడు. అతడు బ్రహ్మ గురించి తపస్సు చేసి దేవ గంధర్వ యక్షుల వల్ల అవధ్యుడిగా వరం పొందాడు. జలంధరుడు గర్వించిన వాడే ఇంద్రాది దేవతలందరినీ జయించి శ్రీ మహావిష్ణువుని జయించాలని బయలుదేరాడు. వారిద్దరికీ ఘోరమైన యుద్ధం జరిగింది. శ్రీహరి జలంధరుని చేతిలో ఓడిపోయాడు. జలంధరుడు దేవతలందరినీ జయించాక పరమేశ్వరుని జయించాలని అభిప్రాయం కలిగింది. రాక్షసులారా, మనం మహేశ్వరుని జయించినట్లయితే స్వర్గం మన చేతిలోకి వస్తుంది. అప్పుడు మీ అందరికీ దేవతల పదవులు ఇస్తాను అని జలంధరుడు చెప్పగా రాక్షసులు మరింత ఆనందంగా శివునిపైకి యుద్ధానికి బయలుదేరారు. ఈ జలంధరుని ఎవరూ జయించలేరు. అందువల్ల ఉపాయంతో వీడిని సంహరించాలని పరమేశ్వరుడు మనసులో అనుకుని నందీశ్వరుని తీసుకుని జలంధరుని దగ్గరికి ఎదురెళ్ళాడు.
రాక్షసరాజా, నువ్వు యుద్ధం చేయవలసిన పని లేదు, నా బాణాల వలన నీవు మరణిస్తావు అని పరమేశ్వరుడు పలకగానే జలంధరుడికి కోపం వచ్చి, నిన్ను యుద్ధంలో జయించడానికి అనేక అస్త్రాలు సిద్ధం చేసుకునే వచ్చాను, యుద్ధానికి రా అని జలంధరుడు శివుని యుద్ధానికి పిలిచాడు. మహేశ్వరుడు సముద్ర తీరానికి చేరి అక్కడ తన గాలి గోటితో ఒక చిన్న చక్రాన్ని సృష్టించాడు. జలంధర, నీకు బలం ఉన్నట్లయితే ఈ చక్రాన్ని ఎత్తు చాలు అన్నాడు. శివ, మూడు లోకాల్లో నన్ను ఎదిరించగలవారు ఒక్కరూ లేరు. బాల్యంలో బ్రహ్మను బంధించాను, యవ్వనంలో మునీశ్వరులను జయించాను. అటువంటి నన్ను పరీక్షించదలిచావా అంటూ ఆ చక్రాన్ని పైకి ఎత్తడానికి సిద్ధపడ్డాడు. వెంటనే జలంధరుని శరీరం రెండు ముక్కలయ్యింది. ఆ దృశ్యాన్ని చూసి దేవతలు ఆనందంతో పూలవర్షాన్ని కురిపించారు. శివుడు విష్ణుమూర్తికి సుదర్శన చక్రాన్ని ఏ విధంగా ఇచ్చాడో ఇప్పుడు విందాం. పూర్వం దేవదానవుల యుద్ధంలో దేవతలు ఓడిపోయి చాలా బాధలు పడుతున్నారు. దేవతలందరూ విష్ణుమూర్తిని శరణు వేడారు. దేవతలారా, నేను సూర్యుని నుండి సంపాదించిన సుదర్శన చక్రం దధీచి పైన ప్రయోగించడం వల్ల అది వ్యర్థమైపోయింది. నా సారంగధనువు రాక్షసులపై ఉపయోగించడానికి వీలు లేదు. ఇప్పుడు జలంధరుని సంహారానికి పరమేశ్వరుడు సృష్టించిన సుదర్శన చక్రాన్ని పరమేశ్వరుని ఆరాధించి సంపాదిస్తాను. ఆ చక్రంతో దానవులను సంహరిస్తాను. శ్రీ మహావిష్ణువు ధైర్యం చెప్పి దేవతలను అక్కడి నుంచి పంపించివేశాడు. తర్వాత నారాయణుడు శివుణ్ణి గూర్చి తపస్సు చేయడానికి హిమాలయ పర్వతానికి చేరాడు. అక్కడ విశ్వకర్మ చేత అతి పెద్దదైన శివలింగాన్ని నిర్మింపచేశాడు. ఆ శివలింగానికి రుద్రాధ్యాయనంతోనూ రుద్రసూక్తంతోనూ అభిషేకిస్తూ భస్మాగంధాలు సమర్పిస్తూ సహస్రనామాలతోనూ పరమేశ్వరుని పూజించాడు. ఆ విధంగా శ్రీ మహావిష్ణువు శివుని పూజ ముగించగానే ఆ లింగము నుండి పరమేశ్వరుడు ఆవిర్భవించాడు. జనార్దన, దేవకార్యాన్ని సాధించడానికి ఈ సుదర్శన చక్రాన్ని నీకు ఇస్తున్నాను అని మహేశ్వరుడు అనగానే, మహేశ్వర, నీ అందు నాకు ఎప్పుడూ భక్తిభావం ఉండేటట్లుగా వరాన్ని ప్రసాదించు అని శ్రీమన్నారాయణుడు ప్రార్థించాడు. మధుసూదన, నా యందు భక్తి నీకు ఎప్పుడూ ఉంటుంది. మరొక రహస్యం విను. దక్షుడు నన్ను నిరాకరించి యజ్ఞం చేయడం ప్రారంభిస్తాడు. సతీదేవి అక్కడికి వచ్చి తన యోగాగ్నిచే శరీరాన్ని దహింపచేసుకుంటుంది. తరువాత హిమవంతుని పుత్రికై జన్మిస్తుంది. నీవు ఆమెను సోదరిగా భావించి బ్రహ్మదేవుని అనుమతితో నాకు ఇచ్చి వివాహం చేస్తావు. ఆ విధంగా నీవు నా బంధువు అయ్యి భక్తులచే ఆరాధించబడతావు అని మహేశ్వరుడు నారాయణుడికి చెప్పి అంతర్ధానమయ్యాడు. విన్నారు కదండి రేపటి భాగంలో ఆదిశక్తి దక్షపుత్రికగా ఎలా జన్మించిందో విందాం. లింగ పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.